మళ్ళీ కిందకి దింపునా?
Hi friends, welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కి స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు అనేది ఒక సరికొత్త వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒక వీడియో ఏంటంటే నంద్యాల జిల్లా పాణ్యం మండలం పిన్నపురం గ్రామంలో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారండి సర్పంచ్ గారు, వారి యొక్క గిత్తల షెడ్కి అయితే మనం రావడం జరిగింది. ఆ యొక్క గిత్తలు చూద్దామండి.
చిన్న పది నిమిషాలు నేను చేస్తా, ఒక రెండు నిమిషాలు నేను ఫోన్ చేస్తాను. ఇట్లా ఇచ్చిన బైక్ బైక్
ఇవే అండి వారి గిత్తలు. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారి గిత్తలు, పిన్నపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి.
శివ
ఇప్పుడు కడలేసాయండి. శివ కేశవ గిత్తలండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క గిత్తలు ఆరు పనులలో ఉన్నప్పుడు, నాలుగు పళ్ళల్లో ఉన్నప్పుడు మంచి పందాలే తీసేయండి. సో ఫ్రెండ్స్, ఆరు పనులలో ఆడినప్పుడు అన్నీ ఫస్ట్, మొదటి, రెండవ బహుమతులు సాధించాయండి ఈ యొక్క గిత్తలు. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి శివ అండి, శివ బుల్లు. ఇప్పుడైతే అప్కమింగ్ కేటగిరీ బుల్స్ అండి ఇవి. అప్కమింగ్ కేటగిరీ గిత్తలు ఈ యొక్క కొత్త సీజన్లో ఆడాలంటండి, దింపుతారంట. సో ఫ్రెండ్స్, ఈ గిత్త తీసుకొచ్చిన అడ్రస్ వచ్చే వీళ్ళ దగ్గరికి వచ్చి ఇది వంగపాడు గిత్త అండి. వంగపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా నుంచి అయితే వీళ్ళు తీసుకురావడం జరిగింది. ఇది రెండు పళ్ళ వయసులో ఉన్నప్పుడైతే ఈ యొక్క బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు అనేది ఈ యొక్క రెండు పళ్ళ వయసులో ఉన్నప్పుడు అనేది తెచ్చుకోవడం జరిగిందండి, తీసుకోవడం జరిగింది. ఈ యొక్క గిత్త అడ్రస్ అయితే వంగపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాదండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క గిత్త కేశవ అండి, కేశవ గిత్త.
సో ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిందంట అండి. ఎన్టీఆర్ జిల్లా మండలం అయితే తెలియదు, రామిరెడ్డిపల్లె అంట అండి విలేజ్ వచ్చేసి. ఈ యొక్క గిత్త కేశవ గిత్త. సో ఫ్రెండ్స్, ఈ యొక్క గిత్తలు అప్కమింగ్ న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ యొక్క కొత్త సమ కొత్త సీజన్లో దింపుతారంట. సో ఫ్రెండ్స్, మరొకసారి అడ్రస్ అండి. ఈ యొక్క గిత్తల షెడ్ అయితే బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారండి, సర్పంచ్ గారు, పిన్నపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క గిత్తల షెడ్ అయితే అండి ఇది. సో ఫ్రెండ్స్, గిత్తలు అయితే చూశారు కదా, మన వీడియో ఎలా వచ్చిందో, గిత్తలు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేయండి అండి. సో ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు thanks thanks all of you. So friends, ఈ యొక్క గిత్తల వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
అందుకే నువ్వు ఇది ఇది అది ఇది అది అంటే నేను
ఎందుకు చెప్తున్నా అంటే లాస్ట్ వరకు చూడమని, ఈ యొక్క గిత్తలను పెంచి పోషించే రైతు వాటికి షెడ్ ఏ విధంగా నిర్మించాడో, పగలంతా వాటికి కేటాయించిన షెడ్లో ఉంటాయి. అదే సాయంత్రం అయ్యేసరికి వారు ఉండే ఇంట్లో మర్యాద రామన్న మూవీలో ఏ విధంగా అయితే పశువులు ఉంటాయో అదే విధంగా అదే టైప్లో వారి ఇంట్లోనే, ఈ యొక్క రైతు గారు ఉండే వారి ఇంట్లోనే ఈ యొక్క గిత్తలకు కూడా అక్కడే ఇంట్లోనే పెట్టుకొని పోషిస్తున్నాడండి. రాత్రి అయ్యేసరికి అక్కడే ఉంటాయి, పగలైతే షెడ్లో ఉంటాయి. సో ఫ్రెండ్స్, నిజంగా ఈ యొక్క పశు ప్రేమిడి ప్రేమికుడికి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఎందుకంటే కుటుంబ సభ్యులతో సమానంగా వీటినైతే చూసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, వారి ఇంట్లోకి తీసుకెళ్తున్నారండి. ఇది వారి యొక్క ఇల్లు. చూడండి ఫ్రెండ్స్, వారి ఇల్లు అయితే ఈ విధంగా ఉంది. ఈ గిత్తలు అనేది ఇక్కడ ముందు ఉంటే అటు ఆ గిత్తల వెనక వారికి ఒక ఉందండి, రూమ్ ఉందండి, అక్కడ వారైతే ఉంటారు. మొత్తం ఒకటే ఇంట్లోనే ఆ యొక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క గిత్తలు అనేది కలిసి అయితే ఉంటారు వీరు. సో ఫ్రెండ్స్, మీరందరూ ఈ యొక్క వీడియో చూసి లైక్ చేయండి అండి. చాలా వరకు మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ఫ్రెండ్స్, వ్యూస్ అయితే చాలా వరకు వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఈ వీడియో మీరు చూసి ఈ వీడియో పట్ల మీ ఉద్దేశాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ నేను చాలా వరకు చేయడానికి ట్రై చేస్తాను. So friends, thank you all of you.